హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే. నేను మీ అనంత్ ఉపేందర్ని. దయచేసి నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Anant Upender cars YouTube channel ఒకటి, ప్రొఫెషనల్ డ్రైవర్ కిల్లర్స్ స్కిల్స్ అదొకటి, రెండు యూట్యూబ్ ఛానళ్ళు ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పోతే ఈరోజు ఏంటంటే మీకు బౌద్ధ స్తూపం గురించి తెలుసా? ఇదే బౌద్ధ స్తూపం. ఇది ఎక్కడుందంటే ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం, నేలకొండపల్లి మండలంలోనే ఉంది. ఇప్పుడు అది చూపిస్తాం మీకు. ఈరోజు బౌద్ధ స్తూపం ఎలా ఉంటుంది ఏందనేది చూపిస్తాం మీకు. ఇది మొత్తం ఇది బౌద్ధ స్తూపం గురించి మొత్తం ఇందులో రాసి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, రండి చూద్దాం రండి. మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చినాం, చూసుకోండి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్,
మా బామ్మర్ది గాడు, నా బిడ్డ, నా కొడుకు, ఆమె ఎవరో తెలియదు నాకు, మీకు ఎవరైనా తెలిస్తే చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి బౌద్ధ స్తూపం. ఎన్ని చెట్లు, గార్డెన్ కానీ మొత్తం ఎండిపోయినాయి చెట్లన్నీ, చెట్లన్నీ ఎండిపోయి మెయింటెనెన్స్ లేక బౌద్ధ స్తూపం పడాబడిపోయింది. ఇంత ముందు బాగుండే, ఫస్ట్లో బాగుంది, ఇప్పుడు మెయింటెనెన్స్ లేక మొత్తం పడాబడిపోయింది. చెట్లన్నీ కాలబెట్టిర్రు లోపల, అవి మొత్తం కాలబెట్టిర్రు, మొత్తం కాలిపోయినాయి చెట్లన్నీ. ఇదంతా ఇదనమాట. ఇగో అవపడుతుంది చూడు, అదే బౌద్ధ స్తూపం. దానికి పెద్ద చరిత్ర ఉంది, చిన్న చిన్న చరిత్రలు కాదు, చాలా చాలా సంవత్సరాల చరిత్ర ఉంది దానికి. ఆ చరిత్ర ఏందనేది వాస్తవానికి నాకు కూడా తెలియదు. అది చరిత్ర చూసుకోండి. బౌద్ధ స్తూపం పైకి పోవచ్చు, ఎక్కితే ఎక్కొచ్చు కూడా పైకి.
వాళ్ళు ఎవరు ఎక్కుతారు.
బౌద్ధ స్తూపం పాపం చెట్లన్నీ కాలబెట్టారు, కాలిపోయినాయి. కొంచెం లైక్ సబ్స్క్రైబ్ చేస్తే దీన్ని మెయింటెనెన్స్ చేస్తారు ఫ్రెండ్స్. దీనికి ఒక చరిత్ర ఉంది. సబ్స్క్రైబ్ చేసి దాదాపు కనీసం ఒక సీఎం దగ్గరకన్నా పోయేటట్టు చూస్తే ఈ వీడియోని చూసి బౌద్ధ స్తూపం మీద ఫోకస్ పెడతారు. మీరందరూ ఫాలో కాండి నన్ను తొందరగా. మీరందరూ ఫాలో అయితే అన్నీ చేసుకోవచ్చు. చూడు వీడియోలు కెమెరాలు అందరూ తీసుకుంటారు. సూర్యుడు ఎట్టుండు బౌద్ధ స్తూపం మీద చూపియట్లే.
చూసుకోండి, ఇదే బౌద్ధ స్తూపం. ఓ దీని చుట్టూ తిరిగి రావాలంటే దాదాపు పొద్దున్నే వాకింగ్ అయితే కరెక్ట్ సరిపోతుంది. ఇదే మా నేలకొండపల్లి బౌద్ధ స్తూపం.
బొమ్మలు
పైకి ఎక్కాలి, అక్కడ బొమ్మలు అవన్నీ ఉంటాయి. కాకపోతే ఇలాంటిదే చిన్నది అక్కడ ఒకటి కట్టిర్రు, చిన్నది కట్టిర్రు. కానీ మన వాళ్ళు అక్కడికి పోతారు, గుర్రాల మీద పోతారు మన వాళ్ళు.
పోతాను.
ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా బౌద్ధ స్తూపం, దానికి సేమ్ డిటో ఇక్కడ ఇట్లా కట్టారనమాట. అప్పట్లో ఇట్లా ఉండేది ఇది బౌద్ధ స్తూపం. మన ఇండియాలో ఎన్ని ఉన్నాయో కానీ నాకు తెలియదు. ఇండియాలో ఉన్న వాటిల్లో ఇది ఒకటి మెయిన్ చూడాల్సింది, ఇది ఒకటి బౌద్ధ స్తూపం. ఇక ఎన్ని ఉన్నాయి చూడండి, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి గెస్ట్ హౌస్ కడుతున్నారు, గెస్ట్ హౌస్ కడుతున్నారు. ఈ జింకలు ఇవన్నీ పిల్లలు సండే వచ్చిందంటే ఎక్కుతారు, ఎక్కి ఆడుకుంటారు కొద్దిసేపు. ఆడుకొని ప్రశాంతంగా ఇదంతా తిరిగి, ఇదంతా తిరగాలంటే దాదాపు ఒక టూ త్రీ అవర్స్ పడుతుంది ఫ్రెండ్స్. మొత్తం తిరగాలంటే టూ త్రీ అవర్స్ పడుతుంది. మా వాళ్ళు అప్పుడే ఎక్కి దిగుతూనే ఉన్నారు, ఫోటోలు సెల్ఫీలు దిగుతూనే ఉన్నారు. దీని గురించి తెలియాలంటే హైదరాబాదు పురాతన శాఖకి పోవాలా, అక్కడికి పోతే కానీ మొత్తం చెప్తారు దీని గురించి, దీని చరిత్ర అంతా. ఎక్కుతున్నారా పైకి? ఎక్కండి, ఎక్కు. అగో అట్నుంచి ఎక్కొచ్చు. అగో ఆడ అచ్చులు ఉన్నాయి, అట్టే ఉండదు. అగో అచ్చులు ఆడ, ఈ అచ్చులు పెట్టి ఎక్కటమే. నువ్వు ఎక్కలేస్తావు అమ్మో. ఎంత కష్టపడతారో మా పిల్లలు కూడా ఛానల్ కోసం. ఎక్కురా గౌతమ్. బా అటు ఇటు ఎక్కినాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే గుట్ట అనమాట. మనకి మంచిగా చూడడానికి కవర్ అయింది డౌన్లోడ్ చేయడానికి మంచిగా.
ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.